Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే ఎంట్రీ చేద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఇండియా వర్సెస్ జింబాబ్వే, మరి ఈ సిరీస్లో మన Team India కి ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా, ఏమైనా మన Team India కి పనికొచ్చే అంశాలు ఏమైనా ఉన్నాయా అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా చివరకు చూస్తాను, మీకు ఫుల్ క్లారిటీగా అర్థమవుతుంది ఏ ప్లేయర్ మనకి Team India కి వనకొస్తాడు మరి ఫ్యూచర్లో అనేది మీకు క్లియర్గా ఈ వీడియో చూస్తే మాత్రం అర్థమవుతుంది. తప్పకుండా మరి చివరాగా చూసేందుకైతే ప్రయత్నించండి. ఫస్ట్ అక్కడ మనం డెబ్యూటెంట్స్ చూద్దాం. మరి ఈ సిరీస్లో నలుగురు డెబ్యూటెంట్స్ మనకు కనబడ్డారు. అభిషేక్ శర్మ, రియాన్ పరాగ్, ధ్రువ్ జురెల్ అండ్ తుషార్ దేశపాండే. వీళ్ళు నలుగురు అయితే ఈ సిరీస్లో డెబ్యూ చేసిళ్ళు. ఇక ఫస్ట్ మనం అభిషేక్ శర్మ పర్ఫార్మెన్స్ ఒకసారి మనం చూసుకుంటే ఈ సిరీస్లో మొత్తం 5 మ్యాచ్లు ఆడితే 4 బ్యాటింగ్ అయితే దొరికింది. దాంట్లో 124 రన్స్ అయితే కొట్టిండు. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి 100, 174 స్ట్రైక్ రేట్ ఉంది. స్ట్రైక్ రేట్ మాత్రం అందరితో పోలిస్తే మాత్రం అభిషేక్ శర్మదే హై ఉందని చెప్పుకోవచ్చు మరి మిగతా అందరితో పోలిస్తే. ఇంకా దాంట్లో 9 ఫోర్లు కొట్టిండు, 9 సిక్స్లు అయితే కొట్టిండు. ఓవరాల్గా చూసుకుంటే మరి డీసెంట్గానే రాణించని చెప్పుకోవచ్చు. ఇతను తప్పేమీ లేదు అక్కడ. మరి ఫస్ట్ 2 మ్యాచ్లు ఓపెనర్గా ఆడిండు. మరి థర్డ్ మ్యాచ్ నుంచి అయితే నెంబర్ 3కి షిఫ్ట్ చేసిళ్ళు. నెంబర్ 3 అయితే ఇతనికైతే సరిగ్గా బ్యాటింగ్ అయితే దొరకలేదు. ఓపెనర్ వచ్చినప్పుడు 100 కొట్టిండు విత్ the no టైంలో అక్కడ 200కు పైగా స్ట్రైక్ రేట్తో కొట్టిండు. మరి అలాంటి ప్లేయర్ని మరి నెంబర్ 3కి అయితే షిఫ్ట్ చేసిళ్ళు. అక్కడ మేనేజ్మెంట్ ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు. మరి ఇతనిదైతే ఏం తప్పలేదు. మరి ఈ సిరీస్లో మాత్రం చాలా చాలా బెటర్ అయితే రాణించని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో మన Team India కి అయితే ఖచ్చితంగా ఇతనైతే వణకత్తాడు. ఇక బౌలింగ్లో కూడా మరి రెగ్యులర్గా 2-3 ఓవర్లు అయితే వేసిండు. దాంట్లో కూడా మంచిగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. అండ్ 2 వికెట్లు కూడా తీసుకున్నాడు మంచిగానే అక్కడ. కాబట్టి ఖచ్చితంగా మనకి ఫ్యూచర్లో అయితే మన Team India కి అయితే రెగ్యులర్గా ఆడతాడు. అండ్ that అక్కడ రేర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు మరి అక్కడ అభిషేక్ శర్మ, ఎందుకంటే టాప్లో బ్యాటింగ్ చేస్తాడు అండ్ బౌలింగ్లో కూడా మరి అక్కడ మనకి బోనస్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మరి ఫ్యూచర్లో మాత్రం రెగ్యులర్గా మనకైతే కనబడతాడు. రానున్న రోజుల్లో T20లో కానీ ఓడిఐలో కూడా తీసుకుంటే బెటర్ అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడ మరి టాప్లో వచ్చి బ్యాటింగ్ చేస్తూ బౌలింగ్లో కూడా మన అక్కడ 5-6 ఓవర్లు అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది అక్కడ ఓడిఐ ఫార్మేట్లో కూడా. కాబట్టి ఖచ్చితంగా మరి అక్కడ అభిషేక్ శర్మ అనేది మనకి ఫ్యూచర్ ప్లేయర్గా మనకైతే కనబడుతున్నాడు. రానున్న రోజుల్లో మనం రెగ్యులర్గా అయితే పేరైతే మనం ప్లేయింగ్లో అయితే మనం చూస్తాం అక్కడ. ఇక మరో డెబ్యూటెంట్ వచ్చేసి అక్కడ రియాన్ పరాగు. రియాన్ పరాగు ఈ సిరీస్లో అక్కడ మరి 3 మ్యాచ్లు ఆడిండు. రెండిట్లో బ్యాటింగ్ అయితే దొరికింది. ఫస్ట్ మ్యాచ్లో, లాస్ట్ మ్యాచ్లో రెండింటి కూడా అక్కడ యూస్ అయితే చేసుకోలేకపోయిండు. 2 మ్యాచ్లో కూడా అక్కడ యూస్ అయితే చేసుకోలేకపోయిండు. ఇతను కొట్టిన రన్స్ వచ్చేసి జస్ట్ 24 రన్స్ మాత్రం ఉన్నాయి. యావరేజ్ 12 మాత్రం ఉంది. ఇక స్ట్రైక్ రేట్ మనం చూసుకుంటే జస్ట్ 88 మాత్రం ఉంది. ఇవాళ రేపు ఇది వన్డేలో కూడా మరి తక్కువ అని చెప్పుకోవచ్చు.
ఇక మరి ఈ 3 మ్యాచ్లో ఒకటే 6 కొట్టిండు అక్కడ రియాన్ పరాగు. ఇక ఇతని డెబ్యూ మాత్రం అంతంత మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. మరి అక్కడ ఛాన్స్ అనేది మిస్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు, మంచి అవకాశాన్ని అక్కడ రియాన్ పరాగు. 2 మ్యాచ్లో జస్ట్ 24 రన్స్ మాత్రం కొట్టిండు, ఆవరేజ్ 12 మాత్రం ఉంది, స్ట్రైక్ రేట్ 88 మాత్రం ఉంది. ఏ ఒక్క మ్యాచ్లో కూడా అక్కడ ఇంటెంట్ అయితే మనకు కనబడలేదు అక్కడ రియాన్ పరాగ్ దగ్గర నుంచి వెళ్ళి. మరి అక్కడ శ్రీలంక టూర్కు ఇతన్ని సెలెక్ట్ చేస్తారా చేయరా అనేది మరి చూడాలి. మరి ఫ్రెండ్స్, మరి మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి అక్కడ రియాన్ పరాగ్ సెలెక్ట్ చేస్తే బెటర్ ఉంటుందా లేదా అనేది. ఇక మరో డెబ్యూ ప్లేయర్ వచ్చేసి అక్కడ ధ్రువ్ జూరెల్. ధ్రువ్ జూరెల్ కూడా అక్కడ 2 మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచ్ అయితే బ్యాటింగ్ అవకాశం వచ్చింది. దాంట్లో 6 రన్లు మాత్రం కొట్టిండు. కీపింగ్లో కొంచెం బెటర్ రానిచ్చిన కానీ అక్కడ బ్యాటింగ్లో మాత్రం చాలా చాలా డిసప్పాయింట్మెంట్ అయితే వేసిందని చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా అక్కడ అవకాశాలు అయితే మిస్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు అక్కడ రియాన్ పరాగ్ అండ్ ధ్రువ్ జూరెల్. ఇక మరో డెబ్యూ ప్లేయర్ వచ్చేసి అక్కడ తుషార్ దేశ్పాండే. 2 మ్యాచ్లు ఆడిండు, 2 మ్యాచ్లో 2 వికెట్లు తీసిండు. ఓవర్కి అయితే దాదాపు 10 అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా చాలా అక్కడ డిసప్పాయింట్మెంట్ చేసిందని చెప్పుకోవచ్చు అక్కడ తుషార్ దేశ్పాండే. చాలా చాలా రన్స్ లీక్ చేసిండు, పవర్ ప్లే కానీ డెప్త్లో కానీ చాలా చాలా రన్స్ అయితే లీక్ చేసిందని చెప్పుకోవచ్చు. మరి ఇతని డెబ్యూ కూడా అంతంత మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి, మరి ఇతన్ని సెలెక్ట్ చేస్తారా చేయరా అనేది చూడాలి ఫ్యూచర్లో. ఇక ఓవరాల్ వీళ్ళ నలుగురు ఇట్లలో మరి అక్కడ అభిషేక్ శర్మనే మనకి మంచిగా కనబడుతున్నాడు. అతనే మరి అక్కడ మనకి రెగ్యులర్గా కనిపించే తట్టయితే మనకు కనబడుతున్నాడు. ఇక కెప్టెన్సీ విషయానికి వస్తే అక్కడ శుభ్మన్ గిల్ ఏ విధంగా లీడ్ చేసిండు, మరి కెప్టెన్సీలో కూడా అక్కడ మరి కొంచెం ఇబ్బంది అయితే పడ్డాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తన పర్సనల్ ఫామ్ 5 మ్యాచ్లో 170 రన్స్ కొట్టిండు, 66 హైయెస్ట్ స్కోరు, 2 50s ఉన్నాయి, 42 ఆవరేజ్ ఉంది, 125 స్ట్రైక్ రేట్ మాత్రం ఉంది. ఇక్కడ 125 స్ట్రైక్ రేట్ అంటే చాలా చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఫస్ట్ మ్యాచ్లో కొంచెం ఇబ్బంది ఉంది, బట్ తర్వాత 4 మ్యాచ్లో కూడా మనకు ఫ్లాట్ వికెట్ అయితే కనబడుతుంది. ఆ ఫ్లాట్ వికెట్ మీద జస్ట్ 125 స్ట్రైక్ రేట్ మాత్రమే కనబడుతుంది. అండ్ దాంట్లో 5 సిక్స్లు మాత్రం కొట్టిండు. 5 మ్యాచ్లో కూడా బ్యాటింగ్ దిగిండు, 5 సిక్స్లు మాత్రం కొట్టిండు. మరి 2 మెనీ బాల్స్ కూడా అక్కడ తిన్నాడని చెప్పుకోవచ్చు. 2 50లు ఉన్నాయి, 66 హైయెస్ట్ స్కోరే. ఓపెనర్గా వచ్చి 5 మ్యాచ్లు కూడా బ్యాటింగ్ అయితే దొరికింది. ఇక్కడ మనం మెయిన్గా చూసుకుంటే మన Team India తరపున అక్కడ మరి ఓపెనర్గా వచ్చి ఇంత స్లో ఆడితే మాత్రం ఖచ్చితంగా మనకి పెద్ద పెద్ద భారీ డిఫీట్స్ అయితే మనం ఎదుర్కొనే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరి శుభ్మన్ గిల్ ఎంతవరకు రియాక్ట్ అవుతారో, మరి ఎంతవరకు అక్కడ దీన్ని రికవర్ చేసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే మనం గతంలో చూసినాగా T20 world cup 2022లో మరి మనోళ్ళు ఇద్దరు స్లో ఆడిల్లు అక్కడ. ఇన్ఫాక్ట్ రోహిత్ శర్మ ఫాస్ట్ ఆడినప్పుడు కూడా కేరళ వాళ్ళు అయితే బాల్ అయితే తిన్నాడు అక్కడ. మరి చాలా చాలా తక్కువ స్ట్రైక్ రేట్తో ఆడిండు. అదే అక్కడ మనకి ఘోరంగా అంటే ఘోరంగా తయారైంది. ఈ వరల్డ్ కప్లో మనం చూడండి ఎగ్జాంపుల్, ఈ వరల్డ్ కప్లో విరాట్ కోహ్లీ అక్కడ పాజిటివ్గా ఆడిండు, అవుట్ అయినప్పుడు కూడా అక్కడ బాల్ అయితే వేస్ట్ చేయలేడు, అది కావాలి మనకి ఇక్కడ. బట్ శుభ్మన్ గిల్ ఏం చేస్తుండు అక్కడ సింగిల్స్ పైన రొటేట్ అవుతుండు, లాస్ట్ నాకు వద్దామని చూస్తుండు, బట్ అక్కడ బాల్ అని వేస్ట్ అవుతున్నాయి. ఇక్కడ మనం స్ట్రైక్ రేట్ చూస్తున్నా మనకు అర్థమవుతుంది 125 మాత్రం ఉంది, ఎన్నో బాల్స్ అయితే వేస్ట్ చేసినా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఇన్నింగ్స్ మరి అక్కడ పెద్ద పెద్ద టీంల పైన రాబోయే T20 world కప్లో కానీ వన్డే వరల్డ్ కప్లో కానీ ఆడితే మాత్రం చాలా చాలా మన టీమిండియాకైతే మ్యాచెస్ అనేది ఓడిపోవడం ఖాయమని చెప్పుకోవచ్చు. మరి శుభ్మన్ గిల్ ఏ విధంగా దీని రియాక్ట్ అవుతారు అనేది చూడాలి. స్ట్రైక్ రేట్ అక్కడ మనం చూసుకుంటే జస్ట్ 125 మాత్రం ఉంది. మరి ఏ విధంగా దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నారు అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి అక్కడ శుభ్మన్ గిల్ T20లోకి అయితే వనకత్తడా వణికిరాడా, మరి ఈ స్ట్రైక్ రేటు చూసి మీరైతే కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి అక్కడ. ఇక మరో బ్యాట్స్మెన్ అక్కడ జైస్వాల్ 3 మ్యాచ్లు ఆడిండు. వరల్డ్ కప్లో ఒక మ్యాచ్ కూడా అవకాశం రాలేదు. బట్ ఇక్కడ 3 మ్యాచ్ల అవకాశం వచ్చింది, దాంట్లో మంచిగా యూజ్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. 93 హైయెస్ట్ స్కోరు, 70 యావరేజ్ ఉంది, 165 స్ట్రైక్ రేట్తో అక్కడ 141 రన్స్ అయితే కొట్టిండు. దాంట్లో 17 ఫోర్లు కొట్టిండు, 6 సిక్స్లు కొట్టిండు. బాల్ వన్ కాంచాలు అయితే అటాక్ అయితే వేసిండు. మంచిగా రిజల్ట్ అయితే ఇచ్చినాయని చెప్పుకోవచ్చు. స్ట్రైక్ రేట్ కూడా మంచిగా ఉంది. ఓవరాల్ చూసుకుంటే మరి జైస్వాల్ కూడా మంచిగా రానిచ్చిండు. ఇక రుతురాజ్ గైక్వాడ్ 4 మ్యాచ్లో 3 ఇన్నింగ్స్లో 133 రన్స్ అయితే స్కోర్ చేసిండు. మరి ఫస్ట్ 2-3 మ్యాచ్లు అక్కడ నెంబర్ 3లో ఆడిండు, తర్వాత 3 మ్యాచ్లో నెంబర్ 4లో కూడా ఆడిండు. ఎక్కడంటే అక్కడ ఆడతాడు, ఆయన రన్స్ కూడా స్కోర్ చేస్తాడు. 77 హైయెస్ట్ స్కోర్, 66 యావరేజ్ ఉంది, 158 స్ట్రైక్ రేట్ ఉంది. ఇంకేం కావాలి మరి అక్కడ ఒక ప్లేయర్ దగ్గర నుంచి ఎక్కడంటే అక్కడ బ్యాటింగ్ చేస్తాడు, ఓపెనర్గా వస్తాడు, నెంబర్ 3లో వస్తాడు, నెంబర్ 4లో వస్తాడు. ఇంకొక్కొక్క దశలో అక్కడ ఎంపీఎల్లో మనం చూసినాక వికెట్ కీపింగ్ కూడా చేసిండు. మరి ఒక ప్లేయర్ దగ్గర నుంచి ఇన్ని క్వాలిటీస్ అయితే మనకు కనబడుతున్నాయి. స్ట్రైక్ రేట్ కూడా అక్కడ 158 అయితే కనబడుతుంది. ఖచ్చితంగా ఫ్యూచర్లో మన టీంలోకి అయితే ఇతను కూడా రెగ్యులర్గా అవకాశాలు అయితే వస్తాయి. మరి అండ్ మంచిగానే ఈ సిరీస్ అయితే ఇతనికైతే యూస్ అయిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. మరి రుతురాజ్ గైక్వాడ్ నాక్స్ మీకు ఏ విధంగా అనిపించాయో ఖచ్చితంగా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. ఇక సంజు సామ్సన్ మరి అక్కడ వరల్డ్ కప్లో మరి ఒక్క మ్యాచ్ కూడా అవకాశం రాలేదు, ఇక్కడ కూడా అవకాశం రాలేదని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో 58 అయితే కొట్టింది, మరి అది కూడా కొంచెం స్లోగానే వచ్చిందని చెప్పుకోవచ్చు. బట్ అక్కడ కండిషన్స్ అక్కడ ఓపెనర్లు ఇద్దరు అవుట్ అయ్యారు, వెంటనే బ్యాటింగ్ వచ్చింది కాబట్టి కొంచెం అక్కడ వికెట్ మీద ఉండి అయితే ఆడినా చెప్పుకోవచ్చు. కానీ మరి డీసెంట్గా రానిచ్చిన చెప్పుకోవచ్చు. 3 మ్యాచ్లో ఛాన్స్ అయితే వచ్చింది 2 ఇన్నింగ్స్లో, మరి డీసెంట్గానే పర్ఫార్మ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక శివమ్ దూబే కూడా మంచిగా రాణించని చెప్పొచ్చు. మరి ఆల్ రౌండ్ పర్ఫార్మెన్స్ అయితే వేసిండు. మరి అక్కడ 3 మ్యాచ్లో 26 రన్స్ అయితే కొట్టిండు. ఒకటే ఇన్నింగ్స్లో బ్యాటింగ్ అయితే వచ్చింది, దాంట్లో మంచి స్ట్రైక్ రేట్తోని 26 రన్స్ అయితే కొట్టిండు, 2 సిక్స్లు 2 ఫోర్లు. బౌలింగ్లో కూడా అక్కడ 3 వికెట్లు అయితే తీసుకున్నాడు. ఇక మనకు బౌలింగ్లో బిగ్గెస్ట్ పాజిటివ్ ఏంటంటే అక్కడ సుందర్ 5 మ్యాచ్లో 8 వికెట్లు తీసిండు. అక్కడ బ్యాటింగ్లో ఎక్కువ అవకాశం రాకుండా అని బౌలింగ్లో మాత్రం 8 వికెట్లు తీసుకున్నాడు. బ్యాటింగ్లో కూడా మరి ఇతనికైతే మనకు తెలుసు ఎబిలిటీ అయితే ఉంది, పెద్ద పెద్ద సిక్స్లు కొడతాడు, డౌన్ the order వచ్చి. కాబట్టి మరి ఓవరాల్గా చూసుకుంటే మరి సుందర్ అనేది మనకి బిగ్గెస్ట్ పాజిటివ్ అని చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ప్లేయర్ ఆఫ్ the series కూడా గెలుచుకున్నాడు. మరి second player of the series అని చెప్పుకోవచ్చు మరి T20Isలో సుందర్కి అయితే. ఇక ఆవేష్ ఖాన్ కూడా మరి అక్కడ 6 వికెట్లు తీసుకున్నాడు, బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అయితే మనకు కనబడ్డాడు ఇనిషియల్గా. ఇక ముఖేష్ కుమార్ కూడా మరి 8 వికెట్లు తీసుకున్నాడు 3 మ్యాచ్ల్లో, ఇతను కూడా మరి బెటర్ అయినా రాణించిన చెప్పుకోవచ్చు. ఇక మరో బౌలర్ వచ్చేసి అక్కడ రవి బిష్ణోయ్. రవి బిష్ణోయ్ కూడా మరి చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ వేసిందని చెప్పుకోవచ్చు. 5 మ్యాచ్లో జస్ట్ 6 వికెట్స్ మాత్రమే తీసిండు అక్కడ, 4/13 బెస్ట్. ఒక మ్యాచ్లో 4 వికెట్లు తీసిండు ఫస్ట్ మ్యాచ్లో, తర్వాత మ్యాచ్లో 2 వికెట్లు తీసిండు. మరి అవే 6 వికెట్లు అవి. బట్ తర్వాత 3 మ్యాచ్లు మాత్రం చాలా చాలా రన్స్ అయితే లీక్ చేసిండు అండ్ ఒక వికెట్ కూడా తీయలేకపోయిండు. మరి డిసప్పాయింట్మెంట్ వేసిందని చెప్పుకోవచ్చు మరి ఈ సిరీస్లో రవి బిష్ణోయ్ అయితే. ఇక మరో బౌలర్ వచ్చేసి ఖలీల్ అహ్మద్ కూడా చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ చేసిండు. 3 మ్యాచ్లో కేవలం 3 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు.
ఎకనామికల్ వేసినప్పుడు కూడా వికెట్ అయితే ఎక్కువ రాలేదని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్ మనం చూసుకుంటే మరి ఈ సిరీస్లో మన Team India కి కలిసి వచ్చిన అంశాలు ఏంటంటే అక్కడ Abhishek Sharma and Washington Sundar and Jaiswal వీళ్ళు ముగ్గురే మనకు అక్కడ మంచిగా రానిచ్చులు. అక్కడ శుభ్మన్ గిల్ ఎక్కువ రన్స్ ఉన్నప్పటికీ కూడా అక్కడ స్ట్రైక్ రేట్ మనకి జస్ట్ 125 మాత్రం ఉంది. కాబట్టి మరి అతను చాలా చాలా డిసప్పాయింట్మెంట్ చేసి చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. ఈ సిరీస్ గురించి మీరేమనుకుంటున్నారో.